అందరికీ నమస్తే. లాస్ట్ వీడియోలో రిసెప్షన్ వరకు చూసాం కదా. ఈ వీడియోలో అయితే ముహూర్తం పొద్దున్నుంచి ముహూర్తం వరకు ఎలా జరుగుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాము. ఇందులో కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయింది. అదేంటంటే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి నలుగులు పెట్టి ఆ తర్వాత పాల నలుగులు పెట్టి తల స్నానం చేపించేవి, అలాంటివన్నీ కొన్ని మిస్ అయింది. అవి అర్ధరాత్రిలో చేస్తారా, మనకా మంచి నిద్ర వస్తుంది, ఆ టయానికి లేసొచ్చి వీడియో పట్టాలి అనే ఆలోచన కూడా ఉండదన్నమాట. అందుకోసం అలాంటి కొన్ని మిస్ అయిందనమాట. ఆ తర్వాత తలస్నానం చేపించిన తర్వాత ముహూర్త బట్టలు ఉంటుంది కదా, దాన్ని మంచిగా పసుపులో అద్ది ఆరబెట్టి ఉంచుతారు. ఆ తర్వాత ఈ పనులన్నీ జరుగుతుంది. ఇవన్నీ మా పద్ధతిలో ఒక భాగం అన్నమాట. ఇవేంటంటే పాలకొమ్ములు, ఇవి ఇక్కడ నిలబెట్టున్నారు కదా, రాగి మండల్లాగా కనబడుతుంది. ఇవి పాలకొమ్ములు. దీన్ని పూజ చేసి దీన్ని తీసుకువెళ్లి మండపం లోపల పెడతారు. ఈ పద్ధతులు అందరికీ ఉంటుంది అని చెప్పడం లేదు, మా ఊర్లోనే కొంతమందికి మాత్రమే ఇలాంటి పద్ధతులు ఉంటుందన్నమాట. సో ఇలా పాలకొమ్ములు పూజ అయిన తర్వాత దీన్ని తీసుకువెళ్లి మండపంలో ఉంచేసి ఆ తర్వాత తోరణం తీసుకుని వచ్చి దీనికి ఎలాగైతే పూజ చేశారో దానికి కూడా అలాగే పూజ చేస్తారు. కాకపోతే తట్లో బియ్యము, పసుపు, కుంకుమ అవన్నీ పెట్టున్నారనమాట. మనకి కొన్ని కొన్ని అర్థం కాదు, అంటే కంటిన్యూస్ గా మనం పెళ్ళిళ్ళకి వెళ్తూ వస్తూ ఉంటే ఇలాంటివన్నీ అర్థమవుతుంది. మనం ఎప్పుడో మన ఇంట్లో పెళ్ళికి మాత్రమే కదా ఇవన్నీ చూస్తాము, పెళ్ళంటే రిసెప్షన్ మాత్రం అటెండ్ చేసి వచ్చేస్తాము. కానీ మన ఇంట్లో పెళ్ళంటే మాత్రమే ఇవన్నీ గమనిస్తాం కాబట్టి కొంచెం కొంచెం తెలియదు అన్నమాట. ఇప్పుడు దేవుడి ముందర పెట్టున్నారు కదా, దాన్నే తోరణం అంటారు. ఈ తోరణానికి కూడా సేమ్ అలాగే పూజ చేసి దీన్ని కూడా తీసుకుపోయి మండపంలో పెట్టేసి, మండపం మండపం అంటున్నానని ఏ మండపం అనుకోబోతారు, తాళి కట్టే మండపం ఒకటి రెడీ చేస్తారు కదా, మండపం లోపలనే ఒక మండపం అయితే రెడీ చేస్తారు కదా, అక్కడ తీసుకువెళ్ళి పెట్టాలన్నమాట. ఇవన్నీ తీసుకువెళ్ళి పెట్టిన తర్వాత కుండలు తీసుకుని వస్తారు. అరవేని కుండలు అంటారు. ఆ అరవేని కుండలు తీసుకువెళ్ళేది భలే మజాగా ఉంటుందబ్బా నిజంగానే. నాకైతే చాలా బాగా నచ్చింది, చూడ ముచ్చటగా అనిపించింది. దీన్నే అరవేని కుండలు అంటారు. సేమ్ అలాగే దీన్ని కూడా పూజ చేసిన తర్వాత పెళ్లి కూతురు అమ్మా నాన్న, పెళ్లి కొడుకు అమ్మా నాన్న ఉంటారు కదా, దంపతులు ఇద్దరు ఒకే పంచని అటువైపున ఒక సైడు ఇటువైపున ఒక సైడు చుట్ట చుట్టి ఒకే పంచని తల మీద పెట్టుకుని కుండలు పెట్టుకుని ఒకే దారిన నడుస్తారనమాట. ఎంత బాగుండిందో ఇవన్నీ చూడ్డానికి. నేను ఫోటోలో చూసిందే, మా నాన్నమ్మ వాళ్ళు చేసిన ఫోటోలలో చూసిందే నాన్న వాళ్ళ పెళ్లికి. ఆ తర్వాత ఇప్పుడు చూస్తున్నాను. మా పెళ్లికంతా మేం బిజీగా ఉంటాం కదా, ఇలాంటివన్నీ చూడలేము. ఇక ఇంట్లో పెళ్ళిళ్ళంటే ఇంత డీప్ గా ఎవరిది గమనించలేదేమో అని అనిపించేసింది అనమాట. ఈసారి చూసేసరికి నాకే చాలా ముచ్చటగా అనిపించింది, ఏంటి ఇలా కూడా చేస్తారా అనేలాగా ఉనింది. మరీ పంచ చుట్టి ఒకటే పంచలో ఇద్దరు నడవాలంటే చాలా కష్టమైన పని కదా. సో చూసి జాగ్రత్తగా నడవాలి. చూడడానికి చాలా ముచ్చటగా అనిపించింది నాకైతే.
ఇలా కుండలు తీసుకువెళ్ళి సేమ్ అదేలాగా మండపంలో పెడతారు. అన్నిటికీ మంగళవాద్యాలు కంపల్సరీ. అలాగే ఇలా గొడుగులాగా పడతారు అని చెప్పాను కదా పంచతోటి, ఆ గొడుగు కంపల్సరీ అన్నమాట. ఇలా మూడింటిని ఇలా పూజ చేసి మండపంలో పెట్టేసిన తర్వాత ఇంకొక సాంగ్యం ఉందన్నమాట మాకు. ఆ సాంగ్యం కూడా పూర్తి చేసుకుంటాం. ఇవన్నీ పెద్దలు చేసే సాంగ్యం, అవైతే పెళ్లి కొడుకు చేయాల్సిన సాంగ్యం అన్నమాట. ఇక్కడ వరకు పెద్దలు చేసే సాంగ్యాలన్నీ అయిపోయింది. ఇక ఉండే సాంగ్యాలన్నీ పెళ్లి కొడుకుదన్నమాట. ఇవన్నీ తీసుకుపోయి భద్రంగా మండపంలో పెడతారు. అంతవరకు మీరు చూస్తూ ఉండండి. ఇలాగా మూడు చుట్లు చుట్టిన తర్వాత ఇక్కడ ఒకవైపున పెళ్లి కొడుకుది, మరోవైపున పెళ్లి కూతురుది అలా పెడతారు. ఇలానే ఇంతకు ముందు చేసిన మూడింటిని పూజ చేశాం కదా, ఆ మూడింటిని తీసుకుని వచ్చి ఈ మండపంలోనే ఉంచుతారనమాట. ఇప్పుడైతే పెద్దవాళ్ళ పని అయితే కాస్త తగ్గింది. ఇక పెళ్లి కొడుకు సాంగ్యాలు అయితే స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు వచ్చేసి వీరుల్ని మొక్కేది. వీరుల్ని అంటే మన పూర్వీకుల్ని మొక్కడం అనమాట. మన పూర్వీకుల్లో ఎంతో మంది వారియర్స్ అయితే ఉండుంటారు కదా, సో వాళ్ళనైతే ఇప్పుడు పెళ్లికి ముందు ఇలా మొక్కుని మన ముహూర్తపు బట్టలు, అలాగే వాళ్ళు వారియర్ చేసిన కత్తులు, కటార్లు ఇవన్నీ పెట్టి, అలాగే కొన్ని కుండలు పెట్టి దేవుణ్ణి మొక్కుంటారు. అందుకోసం ఇలాగైతే రెడీ అవ్వాలి. పంచ కట్టే పని మాత్రం ఎప్పుడు అయ్యవారే చూసుకుంటారు. పంచ ఊడిపోతే మానం పోతుంది కదా, సో ఆయనే చాలా బాగా చక్కగా కట్టేస్తారనమాట. ఆ తర్వాత ఒళ్ళంతా ఇలా గంధం పూసుకుని మెడలో మాల వేసుకుని ఆ తర్వాత పూజకైతే రెడీ అయిపోతారు. ఒక్కరే మొక్కడానికి వీలు కాదు. పెళ్లి కొడుక్కి తమ్ముళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా యాడ్ అవుతారనమాట. ముగ్గురు మొక్కోవాలి కలిసి. అందుకోసం ముగ్గురినైతే ఇలానే తయారు చేస్తారు. ఒకరు పెళ్లి కొడుకు, ఇక తోడబుట్టినోళ్ళు ఇద్దరు ఉంటారనమాట, అటువైపున ఇటువైపున. అందరినీ ఇలానే రెడీ చేస్తారు.
ఇది పూలే అంత ఆహా, ఒక్కరవ్వ ఇదంటే అంటే వచ్చింది.
అయిపోయింది.
ఆ.
రెడీ చేసుకో. ఆ కలిసిన మామిడి పెట్టుకొని రెడీ చేసుకో.
దో అటు పెట్టించేసానే స్వామి పెట్టే కలిసి పెట్టి పెట్టి దోతలు ఏనే ఉంది దాడు తెచ్చి తెచ్చిరా కలిసి పెట్టిమా.
ఒక తట్లో పెట్టుకో. చూస్తారు అక్కడ.
ఇప్పుడు అదే అది ఆ దొత్తలు అదంతా ఈ అయ్యో వాటికి పెట్టేస్తాడు. మా ఇద్దో ఏడు పెట్టుండారు ఎవరు.
పెద్ద సబ్స్క్రైబర్ అని చెప్తానా?
ఇలా అబ్బాయిలంతా రెడీ చేసి కాసేపు పక్కన కూర్చోపెట్టేసి దేవుడికి కావాల్సినవన్నీ ఇలా అమర్చుకున్న తర్వాత ఆ తర్వాత దీపారాధన చేసి ఆ తర్వాత దీన్ని తీసుకుని గుడి దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ మూడు తట్లు ఉంది కదా, ఈ మూడు తట్లు పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకుతో పాటు ఇద్దరు రెడీ అయ్యారు కదా, వాళ్ళు ఇద్దరు ఇలా తీసుకుని గుడి దగ్గరకైతే వెళ్తారు. అక్కడ ఇంకొన్ని పూజలు అయితే ఉంది. ఈ పూజలన్నీ చూసి అయ్యో బాబో ఇన్ని పూజలా అని అనుకోకండి. ఇవన్నీ చేసిన తర్వాతే పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకు లాగా తయారు చేస్తారనమాట. ఈ సాంగ్యాలన్నీ అయిన తర్వాతే పెళ్లి కొడుకునైతే రెడీ చేస్తారు.
బా మెక్ సైడ్ కావాలంట.
ఇలా రాగి చెట్టు దగ్గర తీసుకుని వచ్చి పూజలన్నీ చేసిన తర్వాత మళ్ళీ తీసుకుని మండపం దగ్గరకైతే వెళ్ళిపోతారు. ఇది మాత్రం రాగి చెట్టు ఎక్కడుందో అక్కడే వెళ్ళి పూజ చేసుకుని వస్తారనమాట. ఇక ఇది అయిన తర్వాత పెళ్లి కొడుకునైతే రెడీ చేస్తూ ఉన్నారు. మనం పూసిన గంధం అవన్నీ ఊరికే అలా తుడిసేసి పెళ్లి కొడుకునైతే రెడీ చేసేస్తారు. పసుపులో అద్ది ఉంచుతారని చెప్పాను కదా, ఇలాగుంటుందన్నమాట ముహూర్తపు బట్టలు మొత్తం పసుపులో అద్ది తీసి ఉంచి ఆ తర్వాత ఇలా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అలంకరిస్తారు. ఆ తర్వాత తల బాసికం బాసికం కట్టి పెళ్లి కొడుకునైతే రెడీ చేసేస్తారనమాట. పెళ్లి కొడుకుని రెడీ చేసే బాధ్యత మొత్తం అయ్యవారే తీసుకునేస్తారనమాట. మాకైతే పెద్దగా పనుండదు. పెళ్లి కూతుర్ని మాత్రం పెళ్లి కూతురు తరపున వాళ్ళు రెడీ చేసుకుంటూ ఉంటారు. ఇలా మొత్తం రెడీ చేసిన తర్వాత పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు తరపున వాళ్ళు అంటే బామ్మర్ది, అన్న, తమ్ముడు అలా ఉంటారు కదా పెళ్లి కూతురికి, వాళ్ళు కాళ్ళు కడిగి కన్యాదానం చేసినట్లు ఇప్పుడు కాళ్ళు కడిగే కార్యక్రమం అయితే పెట్టుకుంటారు.
నాకు తెలిసి మోస్ట్లీ ఆంధ్ర సైడు అమ్మ నాన్న పెళ్లి కొడుక్కి కాళ్ళు కడగడం అలా ఉండొచ్చేమో. కాకపోతే ఇక్కడైతే పెళ్లి కూతురికి అన్నో లేకపోతే తమ్ముడో ఉంటారు కదా, వాళ్ళే కాళ్ళు కడిగే కార్యక్రమం అయితే పెట్టుకుంటారు. ఇవి మాకు ఇలానే ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి పెళ్లి కూతురు వల్ల తమ్ముడు పెళ్లి కొడుక్కి ఇలా కాళ్ళు కడుగుతూ ఉన్నారు. ఫస్ట్ మంచినీళ్ళతో కాళ్ళు కడిగేసి ఆ తర్వాత పాలతో పాలతో కాళ్ళు కడిగేసి పువ్వులతో పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి మర్యాదలు చేస్తారన్నమాట. మా అక్కని నీకు ఇస్తున్నాను జాగ్రత్తగా చూసుకో అనేకి ఇలా బావకి ఇన్ని మర్యాదలు చేసి వాళ్ళ అక్కని పెళ్లి కొడుక్కి అప్పచెప్తారనమాట. ఈ సాంగ్యాలన్నీ చూస్తే ఎవర్రా కనబెట్టింది అనేలాగా ఉంటుంది. కానీ ఇది ఆనవాయితీగా వస్తున్న సాంగ్యాలు కాబట్టి ఇది ఇప్పటికి కూడా అలానే పాటిస్తూ ఉన్నాం. కాకపోతే చూడడానికి కొంచెం బాగుంటుంది, కాలు కడగడం కాదు, ఆ తర్వాత ప్రామిస్ చేయించడం బాగుంటుంది అనమాట.
పక్క పెట్టు, ఈ పక్క పెట్టు.
అక్షంతలు పెట్టు.
పోడు.
మాల్యార్థం అక్షతం నమః. అక్షంత పూలు ఫలపాద ద్రవ్య నమః. మాల్యార్థం పుష్పం నమః. సకలారాధం స్వచ్ఛతం నమః. ధ్రువంతే రాజ. ఇందా కా ఇందా ఆ కుడి కాలుకి దీనికి ఆ వేలుకి
అట్నే అద్దుకుని పట్టుకుని
బాగా లోపల నీకు నీకు దాన్ని కొంచెం తట్టండి
అమ్మికేసే లోపలికి
అమ్ముకో.
ఉండు నాయన, ఉండు నాయన.
అట్టే ఫోటో చూడు, పట్టుకో ఫోటో చూడు. రే బామర్దే ఫోటో చూడు. పైకి లేరా బాబు, అయిందా? పైకి లే.
వద్దంట.
కాశీకి పోతున్నానని చెప్పు.
నువ్వు చెప్పు.
గట్టిగా చెప్పి, గట్టిగా చెప్పి, సైలెంట్ ఉండండి మా.
వెళ్ళొద్దండి, మా అక్కనిచ్చి, నీకు అక్కదానే,
మా అక్కనిచ్చి,
అవునవును,
మా అక్కనిచ్చి కాలు గడిగి కన్యాదానం చేయిస్తాము.
మా అక్కనిచ్చి కాలు కడిగి కన్యాదానం చేస్తాము.
దంపతులుగా కలిసి
చెప్పు చెప్పు, నిదానంగా కూడా చెప్పు.
కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోండి.
వాళ్ళకి తెలుగు వస్తుంది కదా.
కదా కాశీకి పోయి పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసుకుని కాశీకి పోతావా? మావాడు సార్, ఓకే. బామర్ది మర్యాద బామర్దికి నేను ఉంగరంగా ఉందా?
ఉండాలి స్వామి.
చిన్న
ఏదేనో ఇప్పుడు ఏడు ఎర్రనీళ్ళు వద్దా?
ఇక్కడ మళ్ళీ అక్కడిది సూర టెంకాయ కొట్టి.
ఇన్ని మర్యాదలు చేసి మండపానికి బామర్దే తీసుకుని వచ్చి ఇలా నిలబెట్టేస్తాడు పెళ్లి కొడుకుని. ఆ తర్వాత పెళ్లి కూతురు ఎంట్రీ అవుతుందన్నమాట. ఇక ఇలా ఇద్దరిని ఆపోజిట్ లో ఆపోజిట్ లో నిలబెట్టి ఇక మిగతా పూజలన్నీ చేసిన తర్వాత తాళి కట్టే కార్యక్రమం ఉంటుంది. ఇంకా పైన నేను ఎక్కువగా మాట్లాడను, మీరే వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. కావాల్సినప్పుడు మాత్రం మాట్లాడతాను.
గట్టి మేళమే కొట్టలేదు.
చూడు, మెట్లు మెట్లు చూసుకోండి.
అరే వావ్, చూపించా. ఏ మాకు చూపించాను స్వామి. ఆ వెరీ గుడ్. చాలు చాలు.
జడ చూకో, జడ చూకో.
జడెత్మా జడెత్మా.
పైన చూడు, ఫోటో చూడు.
నిదానంగా కట్టు, నిదానంగా కట్టు, టెన్షన్ పడకు.
మూడు ముళ్ళు గట్టి ముడివే.
ఆయన వీడియోగ్రాఫర్ కూడా నువ్వే వీడియోగ్రాఫర్ వీడియో వేయాలి. నిదానంగా కట్టు, నిదానంగా కట్టు. తీసుకో తీసుకో.
రాంప్రసాద్ వేసినావా మూడు ముళ్ళు? ఇద్దరు చూడండి బెస్ట్. ఏ కింద చేస్తున్నావు తలకాయ. ఇందా రాంప్రసాద్, ఆడు చూడు, ఫోటో చూడు, ఫోటో చూడు, ఫోటో చూడు.
బొట్టు బొట్టు పెట్టు,
ఉండు ఉండు.
ముడి పైన పెట్టు.
ఇందా.
జయ మాలెత్తు జయ.
ఓకేనా? పెట్టినావా? ఏ వదిలే వదిలే వదిలే. కొంచెం ఫోటో చూడు. ఓకేనా? పోయి ఫోటో చూడు, ఫోటో చూడు, ఫోటో చూడు. ఆ, అదే.
ఆ నువ్వు నువ్వే చిన్న వంగు చిన్న వంగు చిన్న ఏ వంగు చిన్న వంగు చిన్న.
దొంగ భాష.
Super, very good.
ఆ, వాడుకో వాడుకో పాప, వాడుకోమా, వాడుకో వాడుకో. నువ్వు పైన పెట్టు పాప.
అందకపోతే ముందరికి పో.
రాంప్రసాద్
దగ్గర
దూరుకో. అట్టే ఉండు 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 ఉండు. ఇంకోసారి చూడు పోయిండు.
పోయి పోయి.
ఆడుకోవాలా? ఆడు. బాగా ఆడుతున్నా, బాగా ఆడాలి. పోయి పోయి.
తాళి కట్టి అన్ని పూజలు అయిన తర్వాత ఇలా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ముందర ఇలా బియ్యం అయితే వారపోసి వాళ్ళని దీవిస్తారనమాట. ఇలా అందరూ బంధువులందరూ ఇలా వచ్చి బియ్యం వారపోసి వాళ్ళని ఆశీర్వాదం చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఇండ్లకైతే బయలుదేరేస్తారు. ఇక ఆ తర్వాత రింగ్ తీసే కార్యక్రమం ఉంటుంది. నీళ్ళల్లో రింగ్ వేసి తీస్తారు కదా, అలాంటి చిన్న చిన్న ఆటలు అయితే పెడతారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి. ఫస్ట్ టైం అయితే రింగ్ వేయకముందే వీళ్ళిద్దరు తెగ వెతికేశారు. ఆ తర్వాత రెండు సార్లు పెళ్లి కొడుకు తీశారు. మూడోసారి వదిలేసే అమ్మాయికి ఒక్కసారి అన్న అని చెప్పేసి మూడోసారి అమ్మాయికి వదిలేశాడు అనమాట.
వాళ్ళ పందెమే ఇది. ఏ, వదిలేదు లేదు, వదిలేదు లేదు.
ఒక్కసారి ఒక్కసారి.
ఏడు ఏడు ఫాస్ట్ ఏడు. ఆయ్ తేజ ఎత్తు. ఆ, ఆ. లేదు, ఎత్తైనాడు ఎత్తైనాడు.
అన్నా ఎత్తునా ఎత్తునా.
వదిలే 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 వదిలే. సూపర్.
ఈ ఆటలన్నీ అయిన తర్వాత చుక్కలు చూపిస్తారు. సారీ, అరుంధతి చుక్కను చూపిస్తారు. ఇంకా రోజు చూడాల్సింది అవే కదా, అందరికీ అలానే చెప్తాం అనమాట. తప్పుగా అయితే తీసుకోకండి. ఆ తర్వాత రూమ్కి వస్తారు. ఇప్పుడు ఆడబిడ్డ నిలబెట్టి వాళ్ళ దగ్గర ఆడబిడ్డ కట్నం అయితే గుంజాలి. కానీ మేము ఎవ్వరూ అలా కాదు, జస్ట్ ఫన్ కోసం అలా నిలబడి ఇలా ఆట పట్టించాం అంతే. పెళ్ళైతే ఇంత సరదాగా చాలా సూపర్గా జరిగిందనమాట. మీకు కూడా చూసి చాలా సంతోషపడి ఉంటారని అనుకుంటూ ఉన్నాను. ఇక ఆ రోజే పెళ్లి కూతురుది బర్త్డే ఉండడంతో ఆ రోజే కేక్ కటింగ్. ఇక ఇంటికి వెళ్ళామంటే అలసటతో వాళ్ళు వాళ్ళు మూల మూల పడుకునేస్తాం కదా, అందుకోసమే ఇలా మండపంలోనే కేక్ కటింగ్ పని కూడా పెట్టుకునేసాము. మా ఇంటికి ఇంకొక మహాలక్ష్మి యాడ్ అయింది కదా, మహాలక్ష్మి ఎంటర్ అయిన రోజు తన బర్త్డే కాబట్టి అన్ని కేక్ కటింగ్లు కూడా అన్ని అక్కడే జరుపుకుని ఆ తర్వాత ఇంటికైతే బయలుదేరేసాము. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంటికి వచ్చే సమయానికి మేము ముందుగా చేరుకుని ఆరతులు తీసుకుని ఇంట్లోకైతే తీసుకున్నాము. అంతే, ఇక పెళ్లి వీడియో అయితే ఈ రోజుతో ముగిసింది. వీడియోనైతే చూసారు కదా, వీడియో ఎలా ఉన్నింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ లో తెలిపేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నుండి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టండి. ఇక ఈ పెళ్లి వీడియో ఎవరికైనా యూస్ అవుతుంది అని అనిపిస్తే తప్పకుండా వాళ్ళకి షేర్ చేసేయండి. వాళ్ళు వాళ్ళు చూసి ఎంజాయ్ చేయని. మా సాంగ్యాలు మా పద్ధతులు అన్నీ మీతో షేర్ చేసేసాను, ఏది మిస్ అవ్వకుండా. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటూ ఉన్నాను. కొంచెం వీడియో చూసే వాళ్ళు కమెంట్ చేయండి అబ్బా, కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ రోజుటి వీడియో ఇంతటితో ఎండ్ చేసి రేపటి వీడియో మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తాను. ఉంటాను, బాయ్.